హాయ్ అండి, ఈ వీడియో అయితే అమ్మ వాళ్ళు పంపించిన వీడియో అనమాట. కొంచెం ఉంది, ఇది కూడా కలిపాను అనమాట వీడియోలో. ఇక చూడండి, ఇక్కడైతే అమ్మ వాళ్ళు ముగ్గు వేశారనమాట. ముగ్గంతా మా తమ్ముని భార్య వేసిందనమాట. చూడండి, ఇక్కడ ఉండేది మా తమ్ముని భార్య పిల్లలు. ఇక అమ్మ అయితే పూజ చేస్తా ఉంది.
తిప్పు.
వావ్, చాలా బాగా వచ్చింది కదా ముగ్గు అయితే. ఇక పిల్లలు చూడండి, ఇక పూజ చేస్తా ఉన్నారు.
కూర్చొని కాదు,
ఇక అమ్మ కూడా పూజ చేస్తా ఉంది. మేమైతే బెంగళూరులో ఉండే ఇల్లు ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నామన్నమాట. అందుకనే ఇంటి దగ్గర అయితే ముగ్గు వేసేకి ప్లేస్ లేదనమాట. అందుకనే ఇక అమ్మ వాళ్ళు ముగ్గు వేసిండేదంతా వీడియో కలిపాను. చూడండి, ఇక మా తమ్ముని పిల్లలకైతే అమ్మ ఇలా దిష్టి తీస్తా ఉందన్నమాట గుమ్మడికాయతో.
ఇక వీడైతే మా చిన్నల్లుడు ఎప్పుడు ఏడుస్తూనే ఉంటాడు అనమాట, ఎక్కువ చిదుగు చేస్తుంటాడు, ఏడుస్తుంటాడు అనమాట.
ఇక మొత్తానికి మా అమ్మ అయితే గుమ్మడికాయ కొట్టేసిందనమాట. ఇక దిష్టి తీసేసి ఇక ఫోటోలు దిగుతా ఉన్నారు వీళ్ళైతే. ఇక అమ్మ వాళ్ళు చేసుకున్న భోజనం చూడండి, ఇక్కడ పండగకి ఇలా నువ్వుల పొడి అనమాట. సద్ద రొట్టెలకు చాలా బాగుంటుంది. నువ్వులు వేయించి బెల్లం వేసి మిక్సీ పట్టించుకోవాలన్నమాట. అలాగే పొంగలు, అలాగే సద్ద రొట్టెలు. ఇక మా సైడ్ అయితే సద్ద రొట్టెలు ఇలా భర్తము కంపల్సరీ ఉండే తీరాలన్నమాట.
నవి, హ్యాపీ సంక్రాంతి అను. గట్టిగాను,
ఇక్కడ మేము చేసేది ఇలాగే అనమాట.
నీట్ చెప్పాల.
పండక్కి రొట్టెలు, ఇలాగే భర్తము, అలాగే నువ్వుల పొడి, పొంగలు అన్నీ చేస్తామన్నమాట.
హ్యాపీ సంక్రాంతి అనాల. హ్యాపీ సంక్రాంతి అనాల.
చెప్పాలి.
Hi, happy Sankranti.
Happy Sankranti.
ఎలా ఉన్నవి?
సూపర్ కూడా. మా అమ్మ చేతి వంటలు, అమ్మ చేతి వంటలు బాగుండాలి అనాల.
నీట్ చెప్పాలి, నీట్ చెప్పాల.
అవ్వా.
నువ్వులు ఉంటాయి కదా, నువ్వులు పచ్చివే మిక్సీకి వేసి మనము ఆ పొడి అనేది ఈ సంక్రాంతి పండుగ అప్పుడు తలకు అంటించుకొని పోసుకోవాలంట, మంచిదంట. మీరు కూడా ఇలానే వేసుకుంటారా? హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijayalakshmi cooking and vlogs. ముందుగా హ్యాపీ పొంగల్, హ్యాపీ సంక్రాంతి. అందరూ మా పండగ బాగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా సైడ్ అయితే సంక్రాంతి పండుగ రోజు పొంగలు మరి సద్ద రొట్టెలు, అలాగే 5 రకాల కాయగూరలు, ఎన్ని రకాలు ఉంటే అన్ని రకాలు వేసుకొని వండుతారనమాట. భర్తం అంటారు. అలా అయితే నేను చేయబోతున్నాను. గుమ్మడికాయ కూడా వేసుకుంటారనమాట కాయగూరలు వండేటప్పుడు. అలాగే మీరేమేం చేసుకున్నారు అనేది పండగ కామెంట్ చేయండి. ఇక కాయగూరలు అయితే అన్నీ కట్ చేసుకున్నాను. అలాగే నైటే నేను శనక్కాయల్ని, ఎండిపోయిన శనక్కాయలు అనమాట, ఇవి వేరు శనక్కాయలు. నేనైతే నానబెట్టుకున్న తర్వాత చూడండి ఇలా బాగా పచ్చి మాదిరిగా అయిపోయాయి. అలాగే బఠానీలు ఉంటాయి కదా, ఎండు బఠానీలు, అవి కూడా నానబెట్టాను నైటే. ఇక ఇవైతే శుభ్రంగా కడిగేసాను బఠానీలను అయితే. ఇక మనం ఒక 3 విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలన్నమాట కుక్కర్లో వేసేసుకొని.
ఇక ఈ పక్క అయితే మనము వేరుశనక్కాయలు, ఎండు బఠానీలు ఉడికించుకుంటున్నాం కదా. ఇక ఈ సైడ్ అయితే మనము ఇక పోపు వేసేసుకొని కాయగూరలన్నీ వేసేసుకుందాం. ఇక ఆయిల్ వేసుకోవాలి. అలాగే ఆవాలు జీలకర్ర వేసేసుకొని ఇక అలాగే కరివేపాకు కూడా వేసేసుకోవాలి. అలాగే కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసేసుకోవాలి. ఇక ఆనియన్స్ కలర్ వచ్చిన తర్వాత ఇక మనము గుమ్మడికాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు, గెంజిరి ముక్కలు వేసేసుకోవాలి. ఇక అలాగే వంకాయలు, ఆలు ముక్కలు అన్నీ వేసేసుకోవాలి. ఇక అలాగే టమాటా ముక్కలు కూడా వేసేసుకోవాలి. అలాగే కాస్త పసుపు వేసుకోవాలి. టేస్ట్ తగినంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే కారం వేసుకోవాలి. కారం ఎక్కువ తినేవాళ్ళు కాస్త ఎక్కువ వేసుకోండి, తక్కువ తినేవాళ్ళు కాస్త తక్కువ వేసుకోండి. నేనైతే ఇక్కడ 3 టేబుల్ స్పూన్లు కారం వేసాను. ఇక ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇక కొన్ని అలా నీళ్ళు వేసి ఇక పైన ఇలా మూత పెట్టాలన్నమాట. ఇక మనము ఈ బఠానీల్ని, వేరుశనక్కాయల్ని ఉడకపెట్టాం కదా ఈ కుక్కర్లో. ఇక ఉడికిన తర్వాత అవి కూడా ఇందులో వేసేయాలి. ఇక ఇలా పల్లీలు కూడా దోరగా వేయించి మిక్సీకి వేసుకోవాలి. అలాగే నువ్వులు కూడా దోరగా వేయించి మిక్సీకి వేసుకోవాలి. పొడి వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట టేస్ట్ కర్రీస్లోకి. చూడండి, పల్లీ పౌడరు అలాగే నువ్వుల పౌడర్ కూడా వేసేసుకున్నాము. ఇక మనం కొబ్బరిని పొడి చేసుకునేటప్పుడే వేసుకోవాలి చెక్క లవంగాలు. చూడండి, ఇలా పొడి వేసుకున్న తర్వాత మనము అల్లం ముక్కలు, వెల్లుల్లి, అలాగే కొత్తిమీర వేసుకొని మిక్సీ పట్టించుకోవాలి పేస్టు. చూడండి, ఇక పేస్ట్ అయితే వేసేసుకున్నాం కదా మసాలా. చూడండి, మనం ముందుగానే ఎండు బఠానీలని వేరుశనక్కాయలని ఉడికించుకున్నాం కదా. చూడండి, 3 విజిల్ ఉడికించుకున్నా నేనైతే, నానబెట్టినవి కదా, ఉడికిపోయాయి. ఇక మనము ఈ వంకాయలోకి వేసుకుందాం. చూడండి, అలాగే మనకి ఇక్కడ కూడా బాగా మగ్గిపోయింది అనమాట కూర. చూడండి, అన్ని వేసుకున్నాం కదా మనం, వంకాయల్ని, ఆలుగడ్డల్ని అన్ని వేసుకున్నాం కదా. ఇక మనము పల్లీల్ని, ఎండు బఠానీల్ని ఉడికించుకున్నాం కదా, ఇవి కూడా వేసేసుకోవాలన్నమాట. నీళ్ళతో పాటు ఇలాగే వేసేసుకోండి. ఒకసారి బాగా కలిపేసుకుందాం. మనం మసాలా వేసుకున్నాం కదా ముందుగానే, ఇంకా వేసేసుకుందాం ఇప్పుడు. ఇంకా కొన్ని నీళ్ళు ఇలా అనుకొని వేసేసుకోవాలి. అలాగే పల్లి పౌడరు, నువ్వుల పౌడర్ కూడా వేసేసుకోవాలి. ఈ సంక్రాంతి పండుగ రోజు మనము ఇలా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. ఒకసారి బాగా కలిపేసుకొని ఇక ఒక విజిల్ అలా 2 విజిల్ వచ్చే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. వంకాయ అయితే రెడీ అయిపోయింది. ఇక సద్ద రొట్టె అయితే కాల్ చేసుకుందాం. ఇక సద్దుపిండి అయితే వేసేసుకుందాం. ఈ సంక్రాంతి పండుగకి మనం సద్ద రొట్టెలు చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. అలాగే కాస్త సాల్ట్ వేసుకోవాలి. దోరగా వేయించిన వేరుశెనక్కాయ పొడి అనమాట ఇది. ఇక వేసుకోవాలి. ఒకసారి బాగా ఇలా కలిపేసుకొని ఇక ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ పట్టించుకోవాలి. సద్ద రొట్టి చాలా బాగా వస్తుంది అనమాట, టేస్టీగా ఉంటుంది మనం పల్లి పౌడర్ వేసుకొని మిక్సీ పట్టించుకుంటే. చూడండి, పిండి అయితే మిక్సీ పట్టించుకున్నాం కదా, ఇలా బాగా కలుస్తుంది అనమాట పల్లి పౌడరు అంతా. ఇక చల్లనీళ్ళు వేసుకొని తడుపుకోవాలి.
ఈ పిండికి మనకి వేడి నీళ్ళు అవసరం లేదనమాట, జిగి ఉంటాయి సద్దులు, చల్లనీళ్ళు వేసుకొని తడుపుకోవాలన్నమాట. చూడండి, ఇలా బాగా పిండి తడుపుకోవాలన్నమాట. ఇక పిండి అయితే తడుపుకున్నాం కదా, అలాగే నువ్వులు వేసుకొని రొట్టి కాల్చుకోవాలన్నమాట. అలాగే నీళ్లు, చల్ల నీళ్ళే అనమాట. మనం రొట్టె మీద వేసుకో ఇలా అంటియాలన్నమాట రొట్టికి. ఇక మనము ఇలా కొంచెం కొంచెం పిండి తీసుకుంటూ ఇలా తీసుకుంటూ కొన్ని అలా నీళ్ళు వేసుకొని ఇలా నాదుకోవాలన్నమాట. పిండిని బాగా ఇలా నాదుకుంటే రొట్టి బాగా వస్తుంది అనమాట. చూడండి, ఇలా అనుకోయిన తర్వాత మనము ఈ నువ్వుల్లో ఇలా అద్దుకోవాలన్నమాట, ఇలా అంటియాలి ఇలా. అలాగే వట్టిపొడి, సద్దుపిండి ఇలా వేసుకొని మనము ఈ గాజులు ఉంటాయి కదా, ఇలా అనుకొని తట్టుకోవాలన్నమాట. ఇలా చేతికి కూడా కాస్త అంటించుకొని పిండి ఇలా తట్టుకోవాలి. చూడండి, ఇలా అనుకొని మళ్ళీ కాస్త ఇలా పిండి కిందకి వేసుకొని ఇలా అనుకోవాలన్నమాట. చాలా ఈజీగా చేయొచ్చు ఈ రొట్టెని, సద్ద రొట్టెని చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఈజీగా చేయొచ్చు అనమాట. బాగా వస్తాయి రొట్టెలు. ఇలా పలుచాగా తట్టుకోవాలన్నమాట. రొట్టి బాగా టేస్ట్ ఉంటుంది. మనము ఇలా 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 అనుకొని కొనాకి ఇలా అనుకొని ఇలా రొట్టి ఇలా తీసుకొని ఇలా వేడైన పెన్నం మీదకి వేసేసుకోవాలి. ఇక చూడండి, మనం రొట్టి వేసుకున్నాం కదా, క్లాత్ ఉంటే క్లాత్తో కూడా ఇలా అనుకోవచ్చు అనమాట. నాకైతే ఇలా చేత్తోనే అలవాటు అయిపోయింది. చూడండి, ఇప్పుడు రొట్టిని రివర్స్ చేసుకోవాలి. ఇక రొట్టి కాలేలోపు మరో రొట్టి కూడా మనం రెడీ చేసుకుందాం. ఇక రొట్టి మనము కాలింటుంది కదా, కాస్త ఇలా తిప్పేసుకొని మనము ఇలా బాగా ఇలా ఒత్తుకోవాలన్నమాట. ఇలా అనుకుంటే బాగా కాలుతుంది. ఇలా తిప్పుకుంటూ తిప్పుకుంటూ ఇలా కాల్చుకోవాలి.
ఇక సద్ద రొట్టె అయితే మనకి రెడీ అయిపోయింది. ఇలా బాగా ఎర్ర కాల్చుకుంటే బాగా టేస్ట్ బాగుంటాయి అన్నమాట రొట్టెలు. ముందుగా అందరికీ మా కుటుంబ తరపున హ్యాపీ సంక్రాంతి. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఈ సంక్రాంతి పండగకు మేము చేసుకున్న వంటలు సద్ద రొట్టెలు, సద్ద రొట్టెలు అనమాట. అలాగే కాయగూరలు అన్నీ వేసి చేసిన భర్తం అనమాట. అలాగే చిత్రాన్నము, అలాగే వైట్ రైస్, అలాగే పొంగలు, రవ పాయసము, అలాగే బిష్బిడాబాతు. పండగకైతే మేము చేసుకున్న వంటలు మీరేమేం చేసుకున్నారనేది కామెంట్ చేయండి.
ఇక ఎడైతే పెట్టామండి, ఇక కాయ కూడా కొట్టాలన్నమాట. ఎడైతే పెట్టాము. ఇక మా ఫ్యామిలీతో భోంచేస్తా ఉన్నాం మేమైతే అందరూ. ఇక అరిటాకుల్లో తింటే మంచిదని మా వారైతే అరిటాకులు తెచ్చారు.
అన్నీ కొంచెం కొంచెం చేశాను. ఇంట్లో స్వీట్ ఎక్కువ తినరు అనమాట, అందుకని కొన్ని కొంచెం కొంచెం చేశాను. ఇక భర్తం అనమాట. చూడండి, రొట్టెలో తింటామన్నమాట మేమైతే. ఇక అన్నీ వడ్డిచ్చేస్తా ఉన్నాను ముందే నేను. చాలా బాగుంటుందండి ఈ రోజు అయితే. అన్ని కాయగూరలు వేసుకొని ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇక అలాగే చిత్రాన్నం కూడా వడ్డిస్తా ఉన్నాను. హాయ్ అండి, మా కుటుంబ తరపున అందరికీ హ్యాపీ సంక్రాంతి, హ్యాపీ సంక్రాంతి. ఇక భోంచేస్తాము, మీరు కూడా రండి, అందరూ భోంచేస్తాము. ఇక అయితే చూడండి, మేమైతే ఇవి చేసుకున్నాం అనమాట. ముందుగా మీ అందరి కోసం sweet happy Pongal, happy Sankranti. ఇక మా అమ్మాయి అయితే వీడియో తీస్తా ఉందన్నమాట, అందుకనే ఇక్కడ వీడియో తీసిన తర్వాత ఇక్కడ వచ్చి కూర్చుంటుంది. ఇక తింటా ఉన్నాము. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.